భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం వెంకన్నపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన సుమారు ఇరవై ఐదు కుటుంబాలు వైరా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరాయి. రాబోయే స్థానిక ఎన్నికల్లో గెలుపు కోసం కలిసికట్టుగా కష్టపడి పనిచేయాలని రామ్దాస్ నాయక్ పిలుపునిచ్చారు.
సబ్బండ వర్గాలకు ఆశ ఇబ్బంది పడనీయడు జనముతో కూడి రామదాసు నాయకు పేరుతో ఎదిగిండో రణరంగాన్ని చెల్రా చెల్రా చేయి చేయి కలిపినాడురా వైరా వైరా పెన్నిది మన రామదాసన్నరా.
నరసింహరావు గారు, భూపతిరావు గారు ఈ కార్యక్రమం
బెజవాడ గోపి, సాయి, గుగులోతు రాంబాబు పార్టీలో జాయిన్ అవడం జరిగింది. కాంగ్రెస్ పిల్లా పూర్ణయ్య, పత్తి నాగయ్య, గుగులోతు రాంబాబు. ఈరోజు.
అభివృద్ధి జరగాలి, మేము సైతం అభివృద్ధిలో ముందుకు రావాలి, ప్రజల కోసం పనిచేస్తున్నాం, ప్రజల కోసం అభివృద్ధి జరగాలని చెప్పేసి మన మధు గారి సారథ్యంలో, మన వెంకటరెడ్డి గారి సారథ్యంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా చిరంశెట్టి రామారావు గారు, సొసైటీ డైరెక్టర్ గారు, సాయిల రామారావు గారు, దుద్దుకూరి దామోదర్ గారు, సాయిల రమేష్ గారు కూడా పెద్ద ఎత్తున ఈ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మా వెంగన్నపాలెం అభివృద్ధి కావాలి, అభివృద్ధి జరగాలి, మీతో పాటు మేము కూడా ఉంటామని చెప్పేసి రేపు టీఆర్ఎస్ పార్టీ నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న నాయకులందరికీ కూడా మనసు పూర్తిగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ, మనసు పూర్తిగా నాకంటే పాత పరిచయాలు వాళ్ళతో నాకు, వాళ్ళని ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి మనసు పూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఆహ్వానించడమే కాదు, మీ మీ గౌరవం, మీ మర్యాద ఏనాడు కాపాడుకుంటామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ గురించి మీకు తెలియదు కాదు, ఎవరైనా ఈ పార్టీలో రావచ్చు, ఎవరైనా మన ప్రాంత అభివృద్ధి చేసుకోవచ్చు, అటువంటి స్వతంత్రం గల పార్టీ ఇది. ఈ ఈ పార్టీలో రావాలని మీరు నిర్ణయించుకోవటం.